మెగాస్టార్ చిరంజీవి పేరు చెబితే నాలుగు దశాబ్దాల పాటు సినిమా ఇండస్ట్రీలో ఉన్న రికార్డులు మొత్తం భయంతో వణికిపోయేవి. ఆయన్ని కొన్ని కోట్ల సంఖ్యలో ఆరాధించే అభిమానులు ఉన్నారు. ఆయన కోసం ప్రాణాలు ఇచ్చే కుటుంబాలు కూడా ఉన్నాయి. అలాంటి చిరంజీవి ఇండస్ట్రీలో ఎప్పుడూ టాప్ లెవెల్లోనే ఉంటాడు. ఆయన నుంచి ఒక సినిమా వస్తుంది అంటే ఆ సినిమా కోసం ఎదురు చూసే అభిమానులకి కొదవలేదు. అంతటి మ్యాజిక్ ని క్రియేట్ చేసిన చిరంజీవి ప్రస్తుతం డెబ్బై సంవత్సరాల వయసులో ఉన్నప్పటికీ వైవిధ్యమైన పాత్రలు పోషించడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ముందుకు సాగుతున్నారు. నిజానికి చిరంజీవి నటనలో చాలా వైవిధ్యం ఉంటుంది. అలాగే ఆయన నటించేటప్పుడు చాలా ఓపికగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని మరీ నటిస్తూ ఉంటాడు. ఇక ఇదిలా ఉంటే చిరంజీవి సినిమాలో సూపర్ డూపర్ సక్సెస్ సాధించిన రౌడీ అల్లుడు సినిమా సమయంలో ఐరన్ లెగ్ శాస్త్రి నటించిన కొన్ని సీన్లు ఆయనకు చిరాకు పుట్టించాయట. ఎందుకంటే ఐరన్ లెగ్ శాస్త్రికి చిరంజీవికి మధ్య కొన్ని కామెడీ సన్నివేశాలు ఉంటాయి. అందులో చిరంజీవి తన డైలాగులను అలవోకగా చెప్పేస్తూ ఉంటే ఐరన్ లెగ్ శాస్త్రి మాత్రం చిరంజీవి ముందు డైలాగులు చెప్పడానికి భయపడుతూ తడబడ్డాడట. దానికి కారణం ఏంటంటే ఆ సినిమా దర్శకుడు అయిన రాఘవేంద్రరావు ఇండివిడ్యువల్ గా ఎవరి షాట్స్ వాళ్ళవి తీసుకుంటే కామెడీ జనరేట్ అవ్వడం లేదని ఒకే షాట్ లో ఆ కామెడీ సీక్వెన్స్ మొత్తం తీయాలని ప్లాన్ చేశాడట. అందులో భాగంగా చిరంజీవి డైలాగులు చెబుతున్నాడు, ఐరన్ లెగ్ శాస్త్రి కంగారుతో డైలాగులు మింగేస్తున్నాడట. దీనివల్ల చిరంజీవి అప్పటికే ఒక పది సార్లు చెప్పిన డైలాగులను చెబుతూ ఉన్నారు. ఇక చివరికి చిరంజీవికి చిరాకు పుట్టి యాక్టింగ్ వద్దు ఏమొద్దు వదిలేద్దామా అనేంతలా ఇబ్బంది పడిపోయారట. మొత్తానికైతే శాస్త్రి ఫైనల్ గా షూటింగ్ ఫినిష్ చేసుకున్నారు. ఇక ఆ తర్వాత శాస్త్రి చిరంజీవి దగ్గరికి వెళ్లి మీ ఎదురుగా డైలాగులు చెప్పలేకపోయాను, అందుకే అన్ని టేక్లు తీసుకున్నాను, సారీ సార్ అని చెప్పారట. దానికి చిరంజీవి సైతం పర్వాలేదు అన్నట్లుగా ఒక చిన్న చిరునవ్వు నవ్వారట. ఇక ఇదిలా ఉంటే మరికొన్ని సన్నివేశాలలో కూడా కొంతమంది కొత్త ఆర్టిస్టులతో నటించేటప్పుడు చిరంజీవికి చాలా సార్లు చాలా ఇబ్బందులు ఎదురయ్యాయట. అలాంటి ఇబ్బందులు ఎదురైనా ప్రతిసారి ఇండస్ట్రీ నుండి వెళ్లిపోదామనే చిరాకు పుట్టేదట.